అక్కడికే వస్తే తెలంగాణ జాగృతి అని పెట్టి తెలంగాణ మూమెంట్ ఎట్లయితే క్యాప్చర్ చేసిందో కవిత గారు, ఇప్పుడు కొత్తగా ఒక డిఫరెంట్గా ఒక స్టెప్ తీసుకుంటున్నారు, బీసీ వాదం. ఇప్పుడు అంటే తెలంగాణ జాగృతి, తెలంగాణ మూమెంట్, తెలంగాణ సాంప్రదాయాల కోసం అప్పుడు జాగృతి పెట్టి మూమెంట్ చేసింది. ఇప్పుడు బీసీ వాదం అనేది తెలంగాణ రాష్ట్రంలో కొంచెం బలంగానే వినిపిస్తుంది అనిపిస్తుంది మాకు మీడియాకైతే. కొంచెం జనాలలో కూడా కొంత మార్పు జరుగుతుంది, కనపడుతుంది. ఈ బీసీ వాదాన్ని ఎత్తుకొని కవిత గారు ముందుకెళ్ళడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే రాజకీయ నాయకులు ప్రజల్లో అన్రెస్ట్ ఉన్నప్పుడు అది అస్తిత్వంకి సంబంధించి కావచ్చు, ఆర్థికానికి సంబంధించి కావచ్చు, ఇటువంటి అన్రెస్ట్లన్నీ క్యాష్ చేసుకోవడానికి రాజకీయ పార్టీలు తమ పావులు కదులుతాయి. అది మనం అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళ బీసీ హక్కుల కోసం పనిచేసేవాళ్ళు, బహుజన రాజ్యాధికారం కోసం పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఆలోచించి వాళ్ళు ఐక్యతతో ఇవాళ వాదం ఉంది నిజం, జనగణన కోసం దేశవ్యాప్తంగా పోరాడారు, ఈ రాష్ట్రంలో కూడా చాలా గట్టి పోరాటం ఇచ్చారు. ఇన్ని గొంతులు లేసినాయి తెలంగాణ వాదాల్లో భాగంగా, ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ బహుజన వాదాన్ని వినిపించడానికి వీళ్ళందరూ కూడా ఐక్యంగా ఆలోచించి దానికి న్యాయం జరుగుతున్న రాజకీయ పార్టీని నమ్మితే నమ్మొచ్చు. కవిత ఎందుకు తీసుకుంది అని అనను, ఎందుకంటే ఇప్పుడు మేము కూడా ఆ మహిళా బిల్లు వచ్చినప్పుడు ఓబీసీ మైనారిటీ తోటి పెట్టాలని డిమాండ్ చేసాం. ఎందుకు ఓబీసీలు అంటే ఓబీసీలకు అన్యాయం జరిగింది, మండల కమిషన్లో చూసాం. ఈ దేశంలో ఓబీసీలకి అధికారాలు హక్కులు అనగానే ఒక దేశ ప్రధానినే దించేసి మండల కమిషన్ ఎత్తుకున్నాడని దేశ ప్రధానినే ఊస్ట్ చేసినటువంటి ఒక కరడు కట్టిన కులం ఈ దేశంలో ఉంది. కాబట్టి ఈ కరడు కట్టిన కులానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా మాట్లాడే హక్కు లేదని మనం అనం, కానీ ఆ మాట్లాడే వాళ్ళ నిజాయితీని ప్రశ్నించాలి.
నేనంటున్నా ఇంతవరకు పది సంవత్సరాలు గవర్నమెంట్ ఆమె అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉంది, అక్కడ చేయలేంది ఇప్పుడు కొత్తగా ఏం చేస్తా అని చెప్పేసి ఆమె ముందుకు వస్తుంది. దాన్ని ఎంతవరకు విశ్వసించవచ్చు?
అది సహజమైన ప్రశ్న. ఎందుకంటే ఈ పదేళ్లు మీదే కదమ్మా అధికారం, అప్పుడు ఏడున్నావు అంటున్నారు ఎవరైనా.
అంతే.
ఆ ప్రశ్న తప్పుందని నేను అన్ను. కానీ వాళ్ళ ఆమె బయటకు వచ్చి నిజమే మా పాలనలో ఈ వర్గాలు నెగ్లెక్ట్ అయ్యాయి, ఈ వర్గ ఈ వర్గాలకి న్యాయం జరగాలి అంటే అది బీసీలకి బలంగా మారాలి, బీసీలు తమ న్యాయమైన పోరాటం
అంటే బీసీలకు బలంగా మారాలి, మరి బీసీలకు అధికారం కోల్పోయేటట్టు ఉంటుందా మారుతుందా అనేది
ఉండదు. నేను అదే చెప్తున్నా, ఎవరు మనం పోరాటాలు చేస్తాం, మనం తెలంగాణ అడిగాం, తెలంగాణ కోసం త్యాగాలతో కూడా పోరాటం చేసాం. వాళ్ళు ఇష్టమై తెలంగాణ కోరుకునే వాళ్ళు మనకి ఇవ్వాల, ఇష్టం లేకపోయినా ప్రజలకు ఉంది కాబట్టి ఇచ్చారు, దిగొచ్చి ఇచ్చారు. యూటర్న్ చేసిన వాళ్ళు కూడా మళ్ళీ చక్కగా టర్న్ అయి ఇచ్చారు. ఆ పార్లమెంటులో ఆ రోజు కరెంటు బంద్ చేసి నానా రకాల ఫీట్లు వేసి ఇచ్చారు. అట్లాగే ఈ పాలక వర్గాలు తమ పబ్బం గడుపుకోవడానికి ఏ పాటైనా వాడతాయి, ఏ పలుకైనా పలుకుతాయి, ఏ వాగ్దానమైనా ఇస్తాయి. కాబట్టి ఇచ్చే వాళ్ళని తిట్టుకుంటూ కూర్చోవడం కాదు, బార్గెనింగ్ కెపాసిటీ ప్రజలు పెంచుకోవాలి. అది వాళ్ళ బీసీలు తమ ఐక్యతతో ఏ పాలక వర్గం అని ఉండే అక్కడ కేసీఆర్ ఉన్నారా, కవిత ఉందా, రేవంత్ రెడ్డి ఉన్నాడా కాదు. ఈ వర్గాల ప్రజలకి ఇప్పుడు చూడండి, ఇక్కడ పెద్ద ఐరని విషాదం ఏంటో చెప్పనా, మా వర్గాలకి న్యాయం అని మాట్లాడేవాడు, ఆ జాతికి ప్రతినిధిగా వెళ్ళేవాడు వాడికి పదవి ఇచ్చే వరకు ఊరుకుంటాడు, సప్పబడిపోతాడు.
పదవి ఇచ్చే వరకు డల్ అయిపోతాడు చాలా మంది.
మీరు ఎవరినైనా చూడండి, అది ఎస్సీలో జరిగినా బీసీలో జరిగినా ఎవరిలో జరిగినా ఒకతను జీవితాంతం ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు బీసీ వాదం ఎత్తుతాడు.
అవునవును, తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఇస్తేనో.
అక్కడ జగన్ దగ్గర ఎంపీ తీసుకున్నాం, అక్కడ చంద్రబాబు దగ్గర తీసుకున్నాం, ఇంకో తీసుకుని ఏ మాకు న్యాయం జరిగింది అనుకుంటే అది కాదు న్యాయం. ఖచ్చితంగా ఎవరైతే నాయకత్వం వహిస్తారో వాళ్ళు బెనిఫిట్ అవ్వడం, వాళ్ళు పదవులు పొందడం.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అలాంటి బీసీలలో ఉన్న నాయకులు సరిగ్గా లేరని చెప్పేసి ఈమె ఆ వర్గానికి చెందకున్న నాయకురాలకు
అట్లా కూడా ఒప్పుకోను, అట్లా కూడా అనట్లేదు. ఎందుకంటే వీళ్ళందరూ ఫెయిల్ అయ్యారు కాబట్టి ఆమె బయలుదేరింది ఉద్ధరించడానికి అంటే ఆమె ఖచ్చితంగా బీసీ వాదాన్ని నెత్తినెత్తుకున్నది అనేది వాస్తవం. కాబట్టి
జెన్యున్ జెన్యునిటీ కనపడిందా మీకు? మీరు ఒక
నేను రాజకీయ పార్టీని కూడా జెన్యున్ అని చెప్పను, చెప్పడానికి విశ్వసించడానికి నేను సిద్ధంగా లేను. పాలక వర్గాలు తెలంగాణనే వాడుకునే అధికారంలో వచ్చి పబ్బం గడుపుకోవడానికి, అది బీఆర్ఎస్, అది బీఆర్ఎస్ కాంగ్రెస్
అంతర్లీనంగా ఒక స్కెచ్ ఉందంటారా? కవిత గారు అంతర్లీనంగా ఒక స్కెచ్ ఉంటుంది అంటారా?
ఉండే ఉంటుందండి. వాళ్ళు పాలక వర్గాలు ఏది కాయిన్ చేస్తే ఓట్లు పడతాయి, ఏది ఏ సెంటిమెంట్ని రౌజ్ చేస్తే తమకి ప్రయోజనం చే చేకూరుతుందని వాళ్ళు ఆలోచిస్తారండి.
ఓకే.
కానీ బీసీలు తమ ఐక్యతతో తమ రాజ్యాధికారాన్ని పొందడానికి, ఇప్పుడు ఆమె ఒక పార్టీ పెట్టి నేను ఇస్తా అన్నది అనుకోండి, మెజారిటీ ఎవరు బెనిఫిట్ అవ్వాలి? ఇప్పుడు వీళ్ళు అవ్వాలి, దీనికి ఒక ఐక్యత కావాలి, వీళ్ళు ప్రధానమైనటువంటి పాత్రను పోషించే విధంగా ఉండాలి.
అవును
ఉదాహరణకి కాంగ్రెస్ తెలుగుదేశం మాత్రమే ఉన్నప్పుడు పిఆర్పి వచ్చింది.
అవును.
పిఆర్పి వచ్చినప్పుడు మేము ఏ పిఆర్పికి అనుకూలం కాదు, కాంగ్రెస్ కాదు, బీజేపీకి కాదు, తెలుగుదేశానికి కాదు. కానీ ఓకే, ఎన్నాళ్ళు ఈ కమ్మోళ్ళు రెడ్డోళ్ళు వీళ్ళేనా పాలన అంటే? సరే, రాజ్యాధికారంలో ఎవడొచ్చినా ఒరిగేది ఎంత అనేది మాకు భిన్నమైన స్టాండ్ ఉంది.
తర్వాత విషయం.
ప్రజలకి భూమి రాదు, ప్రజలకి విముక్తి ఉండదు. భూమి భుక్తి విముక్తి జరగాలంటే విప్లవమే జరగాలని మేము అంటాం.
అవును.
కానీ అలా అని విప్లవం జరగాలని మనం వల్లిస్తూ కూర్చుంటే అంటే ఈ కాంగ్ ఈ ఈ కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఈ రెడ్డోళ్ళు ఈ కమ్మోళ్ళు కాదంటే రెండున్నర కులం విలమ, అది అది అరకులం, వీళ్ళేనా?
పాలించేది, లేదా వీళ్ళైనా రాజ్యాధికారం అనుభవించేది, వీళ్ళకి రావద్దా, వీళ్ళకి దక్కొద్దా అంటే ప్రధానమైనటువంటి భాగస్వామ్యం మెజారిటీగా ఉన్న వీళ్ళకి ఎందుకు దక్కద్దు అనుకున్నప్పుడు పిఆర్పి లాంటి వాళ్ళు వస్తే రాని, జరగని, షిఫ్ట్ జరగని, షిఫ్ట్ జరగని అనుకున్నాం.
అప్పుడు మీరు సపోర్ట్ చేశారు. అవును, అదే అదే అదే
సపోర్ట్ చేయలేదు, ఎన్నికలలో మేము ఓట్లు వేయించలేదు.
అలాని కాదు.
కానీ అంటే ఒక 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 దృక్పథాన్ని కలిగి ఉంటాం. ఏంటి అంటే పాలక వర్గాల్లో కూడా వైరుధ్యాలు ఉంటాయి. ఆ వైరుధ్యాలను వినియోగించుకుని కిందన్న వాడు పైకి వస్తుంటే ఇక్కడ పుష్ చేయాలి. అటువంటివి మేము ఎప్పుడూ చూస్తుంటాం విప్లవ పార్టీలుగా. పాలక వర్గాల మధ్య ఉన్న వైరుధ్యాలలో ఇవాళ కులం అనేది ఇవాళ బీసీ అస్తిత్వం కన్నా మించి అస్తిత్వం ఈ గడ్డ మీద ఏమైనా ఉందా నాకు చెప్పండి, దేశంలో కానీ ఇక్కడ కానీ. ఎందుకంటే అంత అన్రెస్ట్ వచ్చింది. మరి దీన్ని ఎట్లా కాయిన్ చేయాలి, ఇది ఎట్లా కన్సాలిడేట్ అవ్వాలి? ఇది ఇవాళ ఒక రాజకీయ పార్టీ వచ్చి ఎత్తుకుంది, ఇప్పుడు వచ్చినట్టు మిగతా పార్టీలు కూడా అనాలిగా.
అంతే.
అంటే ఆ ప్రెషర్ గ్రూప్ రోల్ అనేది వస్తుందా అని చూస్తున్నాం. కానీ ఇక్కడ బీసీల మధ్య ఐక్యత అవసరం. బీసీలు నిజాయితీగా నిబద్ధతతో ఒక బార్గెనింగ్ కెపాసిటీకి వెళ్ళి సాధించుకోవాలి.
మీ పార్టీ తరపున
నా దృష్టిలో మహిళల అస్తిత్వం ఎట్లాగో, జాతుల అస్తిత్వం ఎట్లాగో, కులాల అస్తిత్వంలో ఒక భాగం బీసీల అస్తిత్వం. కాబట్టి మళ్ళా బీసీలు అంటే అక్కడ కూడా కోటాలో సబ్ కోటా ఉంది. ఎవరు బీసీలు అంటే ముందుకు వచ్చేది? ఆ మళ్ళీ కొంతమంది కొంతమంది దాంట్లో ఉండే కింద అసలు వాళ్ళు పాపం ఎక్కడా కనపడరు.
మళ్ళీ మళ్ళీ దాంట్లో ఉన్నాయి
నీకు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్సీలు చాలా మంది కనపడతారు, కానీ బీసీలో కొన్ని కులాలు కనపడవండి. మంగలి కానీ ఇతర కింద చాకలి, మంగలి, మత్స్యకారులకి కింద కులాలు వీళ్ళు మీరు ఎక్కడ పార్లమెంటుల్లో కనపడరు, అసెంబ్లీలో కనపడరు, ఉద్యోగాల్లో కనపడరు.
చాకలి కానీ. అయినప్పటికీ ఒక బీసీ వాదం ఎత్తుకొని ముందుకెళ్తే ఆ ఇది ఇది ఎంతవరకు తీసుకెళ్ళగలుగుతుంది ఆమె, ఆమెను ఎంతవరకు నమ్మొచ్చు అంటే మీరు గ్యారంటీగా ఒక స్ట్రైట్ గా ఏం చెప్తారు?
నాకు తెలుసు. కానీ నేనేమంటున్నా అంటే ఆమె చాంపియన్ చేస్తుంది, ఆమె ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతుంది అని నేనైతే చెప్పలేను. కానీ బీసీలకి జరిగిన అన్యాయాన్ని ఆమె మాట్లాడొద్దని మాత్రం అనాల్సిన అవసరం లేదు. ఆమె మాట్లాడొచ్చు, కానీ ఆమె వెనుక ర్యాలీ అవుతున్నటువంటి వాళ్ళు తమ గురించి ఆమె నిజాయితీగా మాట్లాడితే దాన్ని ఎట్లా రాజ్యాధికారంలో రావడానికి దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది కూడా ఒక స్ట్రాటజీ అనేది అవసరము. ఆమె ఎందుకన్నది పాలక వర్గాలు అంటాయి. ఇక్కడ ఇక్కడ ఫీలింగ్ లేకపోతే అనరుగా, ఇక్కడ అన్రెస్ట్ లేకపోతే అనరుగా. ఇక్కడ అలజడి ఉంటే ఏ ఎప్పుడైనా చూడండి, ఏ రాజకీయ పార్టీని చూడండి, ప్రజల అలజడి ఉంటే ఆ అలజడిని పట్టుకుంటాయి ఎక్కడైనా అంతే.
క్యాప్చర్ చేసుకొని.
అస్సాం ఒకప్పుడు యువత అస్సాంలో అధికారానికి వచ్చింది, అస్సాం గణపరిషత్ ఏజీపీ. ఆ తర్వాత ఏమైంది? అందుకని అధికారం రాగానే నిలబెట్టుకోవడం కూడా రావాలి. కాబట్టి నినాదమే అల్టిమేట్ కాదు.